బిల్డింగ్ లీజ్ వ్యవహారంలో తలెత్తిన ఆర్థిక వివాదం నేపథ్యంలో శ్రీకాకుళం జిల్లా పలాస పట్టణానికి చెందిన వైశ్యరాజు లక్ష్మీనారాయణరాజు అను వ్యక్తిని బలవంతంగా కారులో ఎక్కించుకుని దాడి చేసి బెదిరించి అనంతరం వదిలిపెట్టిన ఘటనలో పాల్పడినటువంటి ముగ్గురు నిందితులను కాశీబుగ్గ పోలీసు వారు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి వివరాలు శ్రీకాకుళం జిల్లా అదనపు SP crime P Srinivasarao Sribugga police స్టేషన్లో నిర్వహించినటువంటి పత్రికా సమావేశంలో వెల్లడించారు. ఈ కేసు దర్యాప్తును జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి ఆదేశాల మేరకు అదనపు SP P Srinivasarao, Kasibugga incharge DSP SDPO Tekkali D Lakshmanarao, Kasibugga incharge P Suryanarayana తదితరులు పాల్గొన్నారు.
కంప్లైంట్ చేస్తే అతని ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే ఆ తర్వాత అతన్ని ఆమదాల వలస వరకు తీసుకెళ్ళి తిరిగి నర్సంపేటలో వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే, ఒక పుట్నూరు వేణుగోపాలరావు అన్న అతను ఈ కంప్లైంట్ తాలూకు హౌస్ ఆమదాల వలసలో ఉన్నటువంటి హౌస్ని 2019లో 6,50,000 పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి. అంటే రెంట్ ఎవరు ఉండదు, 6,50,000 వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అయితే వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాసుకున్నారు. అయితే 2022లో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద హెచ్డిఎఫ్సి వాళ్ళు వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది. ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని 1,10,00,000 లోను, మార్టిగేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశాడు.
మరి అందరికీ తెలిసిందే, కాశీబుగ్గలో పోలీస్ స్టేషన్ పరిధిలో 6వ తారీఖున సుమారు 9 గంటల సమయంలో కొంతమంది వ్యక్తులు వచ్చి ఇక్కడ వైశ్యరాజు లక్ష్మీనారాయణ రాజు అతన్ని కిడ్నాప్ చేసుకొని తీసుకెళ్ళిపోవడం జరిగింది. తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళ వైఫ్ ముందు కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వచ్చి వాళ్ళుగా కంప్లైంట్ చేస్తే అతని ఫోన్ నెంబర్ అది తీసుకొని కాంటాక్ట్ చేస్తే ఆ తర్వాత అతన్ని ఆమదాల వలస వరకు తీసుకెళ్ళి తిరిగి నర్సంపేటలో వదిలిపెట్టడం జరిగింది. అయితే ఈ కేసుకి కారణాలు ఏంటంటే, ఒక పుట్నూరు వేణుగోపాలరావు అన్న అతను ఈ కంప్లైంట్ తాలూకు హౌస్ ఆమదాల వలసలో ఉన్నటువంటి హౌస్ని 2019లో 6,50,000 పెట్టి అగ్రిమెంట్ చేసుకున్నారు రెంట్కి. అంటే రెంట్ ఇవ్వడం ఉండదు,
6,50,000 వచ్చే ఇంట్రెస్ట్ ఎంత అయితే వస్తే వాళ్ళకి అదే ఇంట్రెస్ట్ కింద రెంట్ కింద ఒప్పందంగా రాసుకున్నారు. అయితే 2022లో వచ్చేటప్పటికి ఆ హౌస్ మీద HDFC వాళ్ళు, వైజాగ్ వాళ్ళ మీద లోన్ ఉంది. ఆ లోన్ తీరిస్తే వీళ్ళకి అమ్ముకోవడానికి ఉంటుందని 1,10,00,000 లోను, మార్టిగేజ్ లోను కట్టేసి మళ్ళీ అప్పుడు అగ్రిమెంట్ రాశారు. రూపాయిన్నర ఇంట్రెస్ట్ ఇవ్వడానికి.